నమస్తే, నేను మీ Gopi. Welcome back to Manamtv. ఆర్జీవీని ఇక మనం అరికట్టలేమా? ఆర్జీవీ అనేది చీడ పురుగు అని జనాలు అనుకుంటున్నారు. అదేవిధంగా మనం చూసుకోవచ్చు, ఒంగోలులో మద్దిపాడు అనే పోలీస్ స్టేషన్లో ఒక సామాన్యమైన రైతు వ్యూహం అనే ఒక సినిమా నచ్చలేదని, దానిలో తన మనోభావాలు దెబ్బతీసే విధంగా కొన్ని క్యారెక్టర్స్ ఉన్నాయని, అదేవిధంగా వాళ్ళ అభిమాన నాయకుల్ని కించపరిచే విధంగా కొన్ని క్యారెక్టర్స్ ఉన్నాయని అక్కడ ఏ అయితే మద్దిపాడు పిఎస్లో ఆర్జీవీ మీద కంప్లైంట్ అయితే ఫైల్ చేయడం గత ప్రభుత్వంలోనే జరిగింది. అదేవిధంగా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా మరలా వెళ్ళి పోలీస్ స్టేషన్ వెళ్ళి కంప్లైంట్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇచ్చిన తర్వాత మద్దిపాడు పోలీసులు అయితే మాత్రం ఆర్జీవీ ఇంటి దగ్గరకు వచ్చి ఆర్జీవీకి అయితే నోటీసులు ఇవ్వడం అయితే జరిగింది. ఆ నోటీసులు ఇచ్చే క్రమంలో కూడా ఆర్జీవీ వాళ్ళని పాపం చాలాసేపు వెయిట్ చేయించారని, వాళ్ళని పాపం చాలాసేపు ఆయన టైం తీసుకోకుండా ఆయన టైం దొరకడం కోసం మినిమం 1.5 hours 2 hours అయితే ఆయన వెయిట్ చేయించారని కొన్ని ఆరోపణలు అయితే వస్తాయి. సో ఎనీవే ఆ రోజు అయితే విచారణకి రావాలని కొన్ని నోటీసులు అయితే ఇవ్వడం జరిగింది. నోటీసులు ఇచ్చి వాళ్ళు మళ్ళీ బ్యాక్ టు ఒంగోలు వెళ్ళిపోయారు. తర్వాత 10-12 రోజుల తర్వాత మళ్ళీ విచారణకు రమ్మంటే ఆర్జీవీ విచారణకి డొమ్మా కొట్టారు. తర్వాత మరలా మద్దిపాడు పిఎస్లు మళ్ళీ హైదరాబాద్కి వచ్చి ఆర్జీవీ ఇంటి ముందు పహారా కాశారు. అయినా ఏం ఉపయోగం లేకుండా పోయింది. సో ఆర్జీవీ ఆ రోజు వేరే ఫామ్ హౌస్లో దాక్కున్నారని, ఆర్జీవీ వేరే దేశం వెళ్ళిపోయాడని, ఆర్జీవీ వేరే రాష్ట్రం వెళ్ళిపోయాడని, ఆర్జీవీ ఎవరో మాఫియా అండర్లో ఉన్నారని కొన్ని వార్తలు అయితే విపరీతంగా అయితే రావడం జరిగింది. సో అప్పుడు కూడా పోలీసులు అయితే ఆయన పట్టుకోలేకపోయారు. పోలీసులు విఫలం అయితే జరిగిపోయింది, మనం చూసుకోవచ్చు ఆ టైంలో. సో దాని తర్వాత పోలీసులకి దొరకలేదు, కానీ మీడియాకి మాత్రం దొరికాడు రామ్ గోపాల్ వర్మ. ఒక ప్రముఖ ఛానల్కి ఇంటర్వ్యూ ఇచ్చాడు. ఆ సినిమాలో ఎవరైతే కంప్లైంట్ ఇచ్చారో సో అతని గురించి వ్యంగ్యంగా, అతను ఎవరో మనోభావాలు దెబ్బతింటే నాకెందుకు నోటీసులు ఇచ్చారు, నన్నెందుకు అరెస్ట్ చేస్తా అంటున్నారు, నన్నెందుకు కోర్టులో ప్రొడ్యూస్ చేస్తా అంటున్నారని వ్యంగ్యంగా మాట్లాడటం, అదేవిధంగా ఇప్పుడున్న ప్రభుత్వం మీద దూషించే విధంగా మాట్లాడటం. సో ఆయన సెటారికల్గా ఏదైతే కొన్ని ట్వీట్లు చేస్తూ ఉన్నాడో అందరికీ తెలుసు. సో ఆ ట్వీట్లు పెట్టడం ఈ విధంగా జరిగింది. ఇది కేవలం 10, 12, 13 రోజులు ఈ క్రమంలోనే. తర్వాత మళ్ళీ ఇప్పుడు ఆర్జీవీ మీద ఒక సంచలన కేసు అయితే మాత్రం ఒకళ్ళు పెట్టడం జరిగింది. అదేంటి చెప్తా ఇప్పుడు. ఏపీ ఫైబర్ నెట్, ఈ ఏపీ ఫైబర్ నెట్ అని రీసెంట్ టైమ్స్లోనే అందరికీ చైర్మన్ పదవులు ఇచ్చారు. సో జీవీ రెడ్డి గారు ఈ ఏపీ ఫైబర్ నెట్కి చైర్మన్. ఎందుకు ఏపీ ఫైబర్ నెట్ గురించి మాట్లాడుతానంటే, ఏపీ ఫైబర్ నెట్లో వ్యూహం సినిమా మనందరికీ తెలుసు. సో వ్యూహం సినిమాని ఏ అయితే ఏపీ ఫైబర్ నెట్లో టెలికాస్ట్ చేయడానికి అంటే వాళ్ళకి వ్యూస్ బట్టి డబ్బులు ఇస్తారు. సుమారు ఆ ఏపీ ఫైబర్ నెట్లో ఈ మన రామ్ గోపాల్ వర్మ సినిమా వ్యూహం సినిమాకి 8,000 నుంచి వ్యూస్ వచ్చాయంటున్నారు, కానీ 12,000 దాకా వచ్చాయంటున్నారు. సో ఎనీవే ఈ మధ్యకాలంలో అంటే ఈ 8,000 నుంచి 12,000 మధ్యలో వ్యూస్ అయితే రావడం జరిగింది. అంటే ఏపీ ఫైబర్ నెట్లో గొప్పగా చూసుకుంటే 100 రూపాయల నుంచి 200 ఇస్తారు. ఒక వ్యూస్కి 100 రూపాయల నుంచి 200 ఇస్తారు. ఇది top peak level, 200 peak level. So అలాంటిది ఒక్కొక్క వ్యూస్కి 11,700 రూపాయలు తీసుకున్నట్టుగా ఆర్జీవీ మీద అయితే జీవీ రెడ్డి గారు అయితే ఈరోజు అయితే ఒక నోటీసులు అయితే పంపించడం జరిగింది. అంటే గత ప్రభుత్వంలో పాలకులు తప్ప, లేకపోతే ఆర్జీవీ తప్ప, ఆర్జీవీ ప్రభుత్వాన్ని వాడుకున్నాడు అని ఈ విధంగా మనకు కనబడుతుంది. సో ఇప్పుడు ఈ విషయం గురించి కూడా వాళ్ళ లాయర్తో చెప్తే, అంటే ఆల్రెడీ జీవీ రెడ్డి గారు ఆర్జీవీకి నోటీసులు పంపించారు. ఏమని, సుమారు 2 కోట్ల పై మేరకు మీరు ఈ సినిమా ద్వారా సంపాదించారని, దీంట్లో 1,16,00,000 రూపాయలు మీ అకౌంట్కి మళ్ళీ అంటే మీ ఆఫీస్ కంపెనీలకి మళ్ళించారని, ఏవైతే ఆర్జీవీ గారికి సంబంధించిన కంపెనీలకు మళ్ళించారని ఒక బ్యాంక్ స్టేట్మెంట్ అయితే చూపిస్తున్నాడు ఆయన. ఆ 1,16,00,000 రూపాయలతో పాటు 12% వడ్డీతో తిరిగి చెల్లించాలని జీవీ రెడ్డి గారు అయితే నోటీసులు అయితే పంపించడం జరిగింది. ఆ నోటీసులు పంపించిన తర్వాత ఆర్జీవీ లాయర్ ఏమన్నారంటే, మేమైతే చట్టపరంగానే వెళ్తాం, మాకు గత ప్రభుత్వానికి ఉన్న ఒప్పందం ద్వారా ఈ సినిమా మేము వాళ్ళకి అమ్మాము, ఆ ఏపీ ఫైబర్ నెట్లో టెలికాస్ట్ చేశాము, సో మీరు ఏమన్నా ఉంటే గత ప్రభుత్వంతో మాట్లాడుకోండి, ఆర్జీవీకి ఏం సంబంధం అని ఆర్జీవీ లాయర్ అయితే చెప్తున్నాడు. అంతగా మీరు ఏమన్నా మా అమ్మాయి ప్రజలకు వస్తే డైరెక్ట్ త్రూ కోర్టు ద్వారా మేము వెళ్తాము, లీగల్గా వెళ్తాము అన్నట్టుగైతే వాళ్ళు సిద్ధమయ్యారు ఇప్పటికే. అంటే ఆర్జీవీని ఇంకెవరు ఏం చేయలేరా? ఆర్జీవీని ఎవరు పట్టుకోలేరా? అంటే గత ప్రభుత్వంలో ఏమి చేయలేకపోయారు, ఇప్పుడు ప్రభుత్వం ఉంది, వ్యవస్థ మీ చేతుల్లో ఉంది, పవర్ ఉంది, ఇంతంతా ఉన్నా సరే ఆర్జీవీని ఎవరు పట్టుకోలేకపోతున్నారా? ఆర్జీవీని ఎవరు ఏం చేయలేకపోతున్నారని ఒక డౌట్ అయితే సర్వత్రా ఆసక్తి నెలకొని ఉంది. ప్రజల్లో కూడా ఒక ఈ డౌట్ అయితే మాత్రం అందరికీ ఉంది. సరే, లీగల్గా వెళ్తామన్నప్పుడు ఏమన్నారంటే, గత ప్రభుత్వం తప్పు కానీ మా తప్పు అయితే ఏం లేదు, మేము వాళ్ళకి సినిమా అమ్ముకున్నాము, మీ ఆఫ్టర్ ఆల్ ఒక డైరెక్టర్, మీ డబ్బులు ఇచ్చిన సినిమా చేస్తాం, మీ డబ్బులు ఇచ్చిన సినిమా చేస్తాం. అలాంటప్పుడు డైరెక్టర్స్ మేము కేవలం, మేము ఒక ఆర్టిస్టులు, మీ డబ్బులు ఇస్తే ఎవరి కోసమైనా పని చేస్తాము అన్నట్టుగా అయితే వాళ్ళు చెప్పడం జరిగింది. సో అలాంటప్పుడు వాళ్ళ కోసం మేము పని చేసాము, ఏమైనా ఉంటే వాళ్ళతో మాట్లాడుకోండి, మాకెందుకు నోటీసులు పంపించారు అన్నట్టుగా వాళ్ళ లాయర్ చెప్తున్నారు. అంటే ఆర్జీవి లీగల్గా అంటే వ్యవస్థలో ఉన్న ఏదైతే లొసుగులు ఉంటాయి కదా, ఈ లీగల్గా ఉండే అంటే మన లాలో కొన్ని లొసుగులు ఉంటాయి, ఆ లొసుగుల్ని బాగా పట్టుకొని ఈ విధమైన డ్రామాలు ఆడుతున్నారు. తప్పు చేశారు, అందరికీ కనబడుతుంది. ఏపీ ఫైబర్ నెట్లు కుంభకోణం జరిగింది, 2 కోట్ల మేర కుంభకోణం జరిగింది, తప్పు బయట కనబడుతుంది. కానీ వ్యవస్థలో లోపాలను గట్టిగా పట్టుకొని ఎంజాయ్గా తిరుగుతూ బ్యాంకాకులు, అమెరికాలు, రాష్ట్రాలు దాటే ప్రయత్నం అయితే మనం చూస్తూనే ఉన్నాం.
సో ఇప్పటికైనా సరే ప్రభుత్వం అనేది చట్టపరంగా పనిచేయాలి. వ్యవస్థలోని లోపాలు చూసుకొని ఈ విధంగా 2 కోట్ల రూపాయలు లూటీ చేసి ఎంజాయ్గా తిరుగుతున్న రాంగోపాల్ వర్మ మీద చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా మనం చూసుకోవచ్చు, ఇప్పుడు ఏ అయితే వ్యూహం సినిమా ఉంది కదా, సో ఆ వ్యూహం సినిమా అప్పుడు చాలామందికి కొన్ని మనోభావాలు దెబ్బతీసే విధంగా అయితే కొన్ని క్యారెక్టర్స్ ఉన్నాయి. ఆ క్యారెక్టర్స్ కొంతమంది కంప్లైంట్ చేయగా, అంటే మద్దిపాల్లో ఒక అతను కంప్లైంట్ చేయడమే కాకుండా మరికొంతమంది చాలామంది కంప్లైంట్ చేశారు ఆర్జీవి మీద. అయినా సరే వాళ్ళకి వ్యంగ్యంగా సటరికల్గా కామెంట్ చేయటం, ఇవన్నీ మనం ఆర్జీవి గురించి ఎప్పటి నుంచో చూస్తున్నాం, ఎప్పటి నుంచో వింటున్నాం. ఒక ప్రముఖ ఛానల్లో సెక్సువల్గా మీ సినిమాలు తీయొద్దంటే నిన్ను పెట్టి సినిమా తీస్తా అన్నాడు ఒక మహిళని. సో ఇది ఎంత మేరకు సమంజసమో మీరు చెప్పాలి. కింద కామెంట్ చేయండి, దీంట్లో ఆర్జీవి తప్పు ఉందా లేదా, ఈ కుంభకోణంలో ఆర్జీవి ఉన్నాడా లేడా, గత ప్రభుత్వం వైఫల్యం ఉందా లేదా అనేది కింద కామెంట్ చేయండి. అదేవిధంగా ఈ ప్రభుత్వం ఆర్జీవీని ఏం చేయలేకపోతుందా, ఇంత వ్యవస్థ ఇంత పవర్ చేతుల్లో ఉన్నా సరే ఈ ప్రభుత్వం ఆర్జీవీని ఏం చేయలేకపోతుందా అనేది కూడా కింద కామెంట్ చేయండి. సో అదేవిధంగా మనం చూసుకోవచ్చు, లీగల్గా వెళ్తా ఉంటున్నారు. లీగల్గా వెళ్ళినా సరే ఆర్జీవీని ఎవరు ఏం చేయలేరు. లీగల్గా వెళ్తే మాత్రం ఆర్జీవీని ఎవరైతే ఏం చేయలేరు. మనకు క్లియర్ కట్గా అర్థమైపోతుంది. అని ఉంటే ఆ ప్రభుత్వంతో మాట్లాడుకోండి, మాకేం సంబంధం ఉన్నట్టు లీగల్గా చెప్తున్నారు వాళ్ళ లాయర్. సో లాలో కొన్ని ముసుగులు, కొన్ని లోపాలను పట్టుకొని ఈ విధంగా చలామణి అవుతున్న వ్యక్తుల్లో ఒకరైన ఆర్జీవీని ప్రభుత్వం డెఫినెట్గా చర్యలు తీసుకోవాలి. అతని పైన ప్రభుత్వం డెఫినెట్గా అతని పైన చర్యలు తీసుకోవాలి. ఇప్పటికీ కూడా కొన్ని మీడియా ఛానల్కి ఇంటర్వ్యూస్ ఇచ్చుకుంటా వెటకారంగా మాట్లాడటం ఏంటండి ఇది? ప్రభుత్వం వ్యవస్థ పనిచేస్తుందా, వ్యవస్థ పనిచేయట్లేదా? అంటే ఈ ఏపీ ఫైబర్ నెట్లోనే ఇంత మేరకు లోపాలు జరిగినాయి. కేవలం ఒక ఆర్జీవీలో 2 కోట్ల రూపాయల లోపాలు జరిగిందంటే గత ప్రభుత్వంలో కొంతమంది ఎవరైతే అధికారులు కావచ్చు, లేకపోతే ఎమ్మెల్యేలు కావచ్చు, వాళ్ళ సిఫార్సు ద్వారా 410 మందిని ఏపీ ఫైబర్ నెట్లో జాబుల కోసం పెట్టారు. అంటే వాళ్ళకి అంటే అక్కడ వాళ్ళకి వేకెన్సీ లేదు, కానీ వాళ్ళ సిఫార్సు ద్వారా 410 మందిని అయితే ఏ అయితే ఆ ఏపీ ఫైబర్ నెట్లు పెట్టడం జరిగింది. ఆ 410 మందికి ప్రతీ నెల 4 కోట్ల రూపాయలు అయితే ఖర్చు అవుతున్నాయి అంట. అంటే సుమారు ఒక్కొక్కరికి 90,000 లక్ష రూపాయల శాలరీస్ కాబట్టి 4 కోట్ల రూపాయలు ఆ సంస్థకి ఎటువంటి యూజ్ లేకుండా అయినా సరే ఆ సంస్థలో ఉద్యోగులను పెట్టి ప్రతి నెల 4 కోట్ల రూపాయలు గవర్నమెంట్ సొమ్ము దుర్వినియోగం చేసినట్టుగైతే మనకు కనపడింది. ఈరోజు జీవీ రెడ్డి గారు లెక్కలు బయటికి ఏదైతే ఇన్వాయిస్ తీస్తే సుమారు 1700 కోట్ల రూపాయలు గత ప్రభుత్వంలో ప్రభుత్వ ధనాన్ని దుర్వినియోగం చేసినట్టుగా ఆయన చెప్పడం జరిగింది. ఒక ఇన్వాయిస్ తీసుకొచ్చారు. సో గత ప్రభుత్వం వైఫల్య, గత ప్రభుత్వంలో జరిగిన ఏదైతే ఈ కుంభకోణాన్ని బయటకు తీసిన జీవీ రెడ్డి గారు ఎవరైతే ఉన్నారో ఏపీ ఫైబర్ నెట్ చైర్మన్, ఇలాంటివి ఒక్కొక్క చైర్మన్ అంటే ఇలాంటివి ఒక్కొక్క చైర్మన్ పదవులు అంటే ఒక జీవీ రెడ్డి గారు కాకుండా సుమారు 23 చైర్మన్ పదవులు ఉన్నాయి. 23 చైర్మన్ పదవుల్లో ఎన్ని లోపాలు జరిగినా అందరూ బయట పెట్టాలి. గత ప్రభుత్వ వైఫల్యాన్ని అందరూ వెలికి తీయాలి. ఒక్క దాంట్లోనే నెలకి 4 కోట్లు అంటే 1700 కోట్లు గత 5 సంవత్సరాల నుంచి ఏపీ ఫైబర్ నెట్లో జరుగుతున్న అన్యాయాలు, అరాచకాలు ఈరోజైతే జీవీ రెడ్డి గారు అయితే బయట పెట్టడం జరిగింది. సో దీని మీద అదేవిధంగా ఆర్జీవీ మీద చర్యలు డెఫినెట్గా ప్రభుత్వం తీసుకోవాలి. అదేవిధంగా మీ ఒపీనియన్ ఏంటో కింద కామెంట్ చేయండి.